నెక్స్ట్ మంత్ మన కాలేజీలో ఫంక్షన్ ఉంది కదా, ఏ ప్రోగ్రామ్ ఎవరు చేస్తారు?
నేను సాంగ్ పాడతాను సార్.
నువ్వు పాడతావు తల్లి, వినేవాళ్ళు ఉన్నారు కదా.
సార్.
Next next.
Sir మేమిద్దరం ఫోక్ డాన్స్ చేస్తాం సార్.
సార్ నేను గ్రూప్ డాన్స్ చేస్తాను సార్.
ఏ గ్రూప్ డాన్స్ అన్నావు, ఒక్కడు విలేజ్ కదయ్యా.
సార్ నేను క్లాసికల్ డాన్స్ బాగా చేస్తాను సార్.
నేను మ్యాజిక్ చేస్తా సార్.
నేను వైలన్ ప్లే చేస్తాను సార్.
ఇంకా ఏదైనా వెరైటీగా ప్లాన్ చేయండి, మీలో టాలెంట్ పర్సన్స్ ఉన్నారు కదా.
నేను రొమాంటిక్ డ్యూయెట్ చేస్తాను సార్.
వెరీ గుడ్. నీ పార్ట్నర్ ఎవరు?
ఇంకెవరు సార్, మన శివనే.
ఎస్ ఎస్ కరెక్ట్ రా, శివానే.
నో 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 నో, వద్దు వద్దు, నాకు డాన్స్ రాదు.
నేను నేర్పిస్తాను శివ, don't worry.
Shiva.
అన్నా వాడు ఇప్పుడే వచ్చాడు, ఇస్తున్నా. బాబు అన్నా నీతో మాట్లాడాలంట.
చెప్పండి. ఎందుకు?
అన్నా ఇదిగో మాట్లాడు.
హలో,
నా పేరు ప్రతాప్ రెడ్డి.
చెప్పండి సార్.
నువ్వు కాలేజీలో ఎవరినో లవ్ చేస్తున్నావంట?
ఇది చెప్పడానికి ఫోన్ చేశారా?
హలో, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
నేనెవరిని లవ్ చేయలేదు.
చూడు, మా అమ్మాయి సంధ్య నువ్వు చదివే కాలేజీలోనే చదువుతోంది. ఇంట్లో ఎప్పుడు నీ గురించే మాట్లాడుతూ ఉంటుంది. పైగా మొన్న రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే అది నువ్వు అనుకుని కంగారు పడింది. అందుకే అనుమానం వచ్చి ఫోన్ చేశా.
సరే సార్.
కొంచెం మీ ఫ్రెండ్షిప్ తగ్గించుకుంటే మంచిది.
One two three. One two three. One two.
Oh sorry sorry.
Okay okay okay, ఈ రోజుకి చాలు.
Okay,
రేపు కొంచెం ప్రిపేర్ అయ్యి రా శివ, ప్లీజ్.
అలాగే.
ఓకే, పద వెళ్దాం.
అమ్మా, ఈరోజు గండం గడిచిందిరా.
ఇంట్లో ఎప్పుడు నీ గురించే మాట్లాడుతూ ఉంటుంది.
ఒక్క నిమిషం ప్లీజ్, కొంచెం కూల్ చేసుకోవాలి.
ఎందుకు?
అవును, కొంచెం రొమాంటిక్ డోస్ ఎక్కువైంది అనుకుంటా.
ఇదేం స్కూల్లో ప్రోగ్రాం కాదు, కాలేజ్లో. ఈ మాత్రం రొమాంటిక్ ఉంటేనే మన పర్ఫార్మెన్స్ హైలైట్ అవుతుంది.
ఓ, గుర్రానికి లేని బరువు గుర్రం మీద కూర్చొని సారీ చేసే నాకెందుకులే, నువ్వే ఓకే అన్న తర్వాత నాకేంటి. కమాన్.
నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక అమ్మాయిని కావాలి అనుకున్నాను. కానీ మీ వాడు అనవసరంగా మధ్యలో వచ్చి ఆ అమ్మాయిని తన సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. వాడి సంగతి తేలుస్తా. మీ వాడికి ఫోన్ చేసి రమ్మను.
హలో
హలో సూర్య,
చెప్పండి బాబా.
నువ్వెక్కడున్నావు బాబు? ఆశ్రమంలో పిల్లలందరూ బాగున్నారు కదా?
అందరూ బాగానే ఉన్నారు. మీరిప్పుడు ఎక్కడున్నారు బాబా?
రుద్ర నన్ను పట్టుకొచ్చాడు, నేను క్షేమంగానే ఉన్నాను.
ఓకే బాబా, నేను వస్తున్నాను.
నాకు తెలుసు సూర్య, నువ్వు వచ్చి తీసుకెళ్తావని.
ఏయ్, ఈ రుద్ర ఏమైనా మామూలుడా? వాడిక్కడికొచ్చి అలా నిన్ను తీసుకెళ్ళటానికి ఈ రుద్ర ఒక పర్వతం.
అవునా? పర్వతమా? నువ్వు పర్వతమైతే వాడు హనుమంతుడు. వాడిక్కడికొచ్చి నిన్ను నీ వాళ్ళని నాశనం చేసి నన్ను తీసుకెళ్ళిపోతాడు.
అవునా? రాని, అది చూద్దాం. నువ్వేమో చూడ్డానికి బచ్చాగల్లాగా ఉన్నావు, కానీ నీ గురించి ఈ ముసలోడు చాలా ఎక్కువ చెప్పాడే.
బాబా ఏం చెప్పారో అది నిజమే. రండి బాబా.
నేనొక బాద్షాని, సింహాన్ని కూడా. అందుకే జనాలు సన్మానాలతో పాటుగా సెల్యూట్లు కొడతారు.
నేను బాద్షాని కాదు, సింహాన్ని కాదు, నేను అగ్నిని. టచ్ చేయకు, కాలిపోతావు.
ఇది రుద్ర సామ్రాజ్యం. ఇక్కడికి రావటానికి పర్మిషన్ కావాలి, వెళ్ళటానికి పర్మిషన్ కావాలి. మరి నువ్వెవట్రా?
నా పేరు బాబా ఏం చెప్పారు? సూర్య. సూర్యుడు ఎవ్వరి దగ్గర తల వంచడు. నువ్వెవడురా? ఈ సూర్యాని ఆపాలంటే చేతిలో గన్ను కాదురా, గుండెల్లో దమ్ముండాలి.
మీ బాబాని వదిలేస్తా, మరి ఆశ్రమంలో ఉన్న పిల్లల సంగతి ఏంటి?
నువ్వు కూడా ఓ విషయం మర్చిపోతున్నావురా. ఒరే జఫా, స్కూల్ ఎప్పుడో వదిలేశారు కదా, పిల్లలు ఇంటికి వచ్చారో లేదో ఒకసారి ఫోన్ చేసి చూడు.
హలో సోనీ, స్వీటీ స్కూల్ నుంచి వచ్చారా?
పిల్లలు ఇంకా రాలేదండి.
ఇంకా రాలేదా?
అవును రాలేదు. Hello hello.
ఎన్ని గొడవలొచ్చినా వాటిని ఎదుర్కొంటాను నేను. నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాను నేను. ఎన్ని కష్టాలు ఎదురైనా వాటన్నిటినీ ఎదుర్కొని చివరికి నేనే గెలిచి తీరతా. చూడు, పిల్లలు రారు, మేము వెళ్తేనే వాళ్ళు వస్తారు. Choice is yours. వెళ్ళాలా వద్దా బాబా?
సూర్య,
చిన్ని, మీకేం కాదు, సూర్య అన్న వస్తాడు.
పిల్లలేంటి ఇలా ఉన్నారు? అరే, ఈ దెబ్బలు ఎలా తగిలే? అరే.
ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలుసు. వాళ్ళు మనుషులు కాదు సూర్య, మన వీక్నెస్తో ఆడుకోవాలనుకునే రాక్షసులు వాళ్ళు.